మనం పెంచుకునే అన్ని రకాల మందారం మొక్కలు. చాలామంది మందారం మొక్కలంటే సీజన్‌తో పాటుగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ లెవెల్‌కి వచ్చేసరికి వాటి యొక్క గ్రోతింగ్ అనేది ఆగిపోతూ ఉంటుంది అని అనుకుంటారు. బట్ మన మందారం మొక్కల్ని వన్స్ మనము చాలా 100 to 100% తగిన మోతాదులో మట్టి భాగాన్ని కరెక్ట్‌గా చూసేసుకుంటున్నట్లయితే మందార మొక్కలు ప్రతిరోజు కూడా చిన్న చిన్న కుండీస్‌లో కానివ్వండి అండ్ చిన్న చెట్టు అయినా కానివ్వండి, స్టెమ్స్ అనేవి ఎక్కువగా బుషీగా వచ్చేసి వాటికి సంబంధించి మొగ్గలు అనేవి చాలా చాలా హెల్తీగా గ్రోత్ అయిపోయి చాలా పెద్ద సైజులో అండ్ మంచి రంగులో ఫ్లేవరింగ్ని అయితే అందించడం జరుగుతుంది. సో అందులో భాగంగానే వెరీ థిక్ టానిక్ మన మందారం మొక్కలకి, గులాబీ మొక్కలకి, మనం పెంచే ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్కి చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుందండి. సో ఆ బేసెస్లో ఈ థిక్ టానిక్ అనేది మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎవరైతే ఇష్టంగా గార్డెనింగ్ అనేది ఆర్గానిక్ రీతిలో ప్రతిరోజు పెంచేసుకోవాలి అని అనుకుంటారు, సో వాళ్ళందరికీ కూడా మంచిగా రీచ్ అవుతుంది. సో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ప్రెజెంట్ సీజన్స్ ఏమైనా కానివ్వండి, like winter, rainy, summer season ఏదైనా మీరు కావచ్చు, పూల మొక్కలకు అన్నిటికీ సంబంధించి హెల్దీ సాయిల్ భాగం అనేది కంపల్సరీగా ఉండాలండి. సో వన్స్ మనం హెల్దీ సాయిల్ భాగం చూసేసుకున్నట్లయితే ప్రాబ్లం అనేది ఎప్పటికీ కూడా మన మొక్కలలో రాదు. అదేవిధంగా మొగ్గలు చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చేస్తున్నాయో, అండ్ ప్రతి చిన్న స్టెమ్కి కూడా మనకి మొగ్గలు అనేవి రావడం, ఆ మొగ్గలు అంతే అందంగా పెద్ద సైజులో ఫ్లవరింగ్లా మారడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఇదంతా కూడా హెల్దీగా బుషి అవ్వడానికి అండ్ మొగ్గలు అనేవి ప్రతి చిన్న స్టెమ్కి కూడా రావడానికి మన ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతాయి. సో ఆ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని కంటిన్యూ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏది కూడా స్కిప్ చేయకూడదండి. ఏ ఒక్క ఫెర్టిలైజర్స్ ఆర్గానిక్గా ప్రిపేర్ చేసేది ప్రతిదీ కూడా కంటిన్యూ చేయాలి. సో అలా కంటిన్యూ చేస్తా ఇప్పుడు ప్రజెంట్ నేను చూపించబోయే వెరీ స్పెషల్ టానిక్, మనం కషాయం రూపంలో ఈ చాలా థిక్ టానిక్ని ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇందులో ఉన్న జిగట పదార్థం వేరు భాగాన్ని సెపరేట్ చేయకుండా, సో వేరు భాగాన్ని స్టిఫ్గా ఉంచేసి ఎక్కువ ఎదుగుదలని అందించడానికి ఆ పోషకాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్, ఆ థిక్ టానిక్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాం రండి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో అండ్ నేను ఈ గ్లాస్లో పోసి పెట్టాను. దీని యొక్క థిక్నెస్ మీరు చూడొచ్చు ఎంత జిగటగా ఉంది అనేది. ఇదిగోండి బెండకాయలు, ఫ్రెష్ బెండకాయల్ని తీసేసుకోవాలి. సో ఈ బెండకాయలు అనేవి హ్యూమన్కి సంబంధించి చాలా విధాలుగా వర్క్ అవ్వడం జరుగుతుంది. అదే ప్రాసెస్లో మన మొక్కలకి సంబంధించి కూడా అలానే వర్క్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ బెండకాయలు ఒక 5 తీసేసుకున్నాను. వీటిని మీరు ఈ పీసెస్ చూస్తున్నారు కదా, ఇలా మనం పీసెస్ కట్ చేసుకుంటేనే ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అండ్ ఈ జిగురు పదార్థం అనేది బయటకు వచ్చేది. అండ్ పూర్తిగా వేయకండి, అంటే కట్ చేయకుండా వేయడం వల్ల ప్రాసెస్ ప్రిపేర్ చేయడం కూడా టైం లేట్ అవుతుంది. అండ్ ఇలా వన్స్ ప్రిపేర్ అయిన తర్వాత ఈ టానిక్ అనేది పూర్తిగా ఇందులో మిక్స్ అయిపోవాలి అంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేయండి. 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేయండి వీటి మొత్తాన్ని కూడా. ఇది జస్ట్ హాఫ్ లీటర్ వాటర్ అయ్యేంత వరకు మరిగించండి. ఇలా మరిగించడం మూలంగా ఇది చూసారా, ఈ జిగురు పదార్థం అనేది సో సేమ్ మనకి తేనె ఎలాగైతే ఉంటుందో అలా ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. వీటి మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మీరు ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, సో ఈ ప్రాసెస్లో మీరు దీన్ని పూర్తిగా మ్యాష్ చేయండి. ఇలా మ్యాష్ చేయడం వల్ల ఏదైతే మనకి ఈ వెజిటేబుల్స్ ఉందో సో ఈ వెజిటేబుల్ కూడా పూర్తిగా ఈ వాటర్లో యాడ్ అయిపోతాయి. అండ్ దీన్ని మనము స్ట్రెయిన్ ప్రాసెస్ ఏం చేయమండి, ఇలా పూర్తిగా ఒక 5 మినిట్స్ వరకు చేయండి. ఇలా చేసిన తర్వాత ఇదిగోండి చూడండి, సో ఇలా రావడం జరుగుతుంది. దీనిని డైల్యూట్ ప్రాసెస్ వచ్చేసి మన దగ్గర ఎన్ని మొక్కలు అయితే ఉంటాయో అన్ని మొక్కలకి ఎంతైతే వాటర్ క్వాంటిటీ ఉంటుందో అంత వాటర్ క్వాంటిటీ అనేది డైల్యూట్ ప్రాసెస్ చేయండి. సో దీన్ని మీరు నెలలో 3 సార్లు ఇవ్వచ్చు, లేదా మొక్క యొక్క ఎదుగుదలని ఈ జిగురు పదార్థం మన మొక్కలకి అవసరమైనప్పుడు ఖచ్చితంగా అయితే ఇచ్చేసేయాలండి. అండ్ మనం ఇచ్చే ప్రతి ఫర్టిలైజర్ ఒక్కసారి ఇచ్చి వదిలేయకూడదు, మార్చి మార్చి కంటిన్యూ చేస్తానే ఉండాలి. అండ్ ఒక్కటే ఫర్టిలైజర్ రెగ్యులర్గా కూడా ఇవ్వకూడదు. అంటే మనము ఒక్కటే ఫుడ్ని రెగ్యులర్గా తీసేసుకుంటే అన్ని న్యూట్రిషన్స్ అనేవి మనకి అందుబాటులో ఉండవు కదా. సో సేమ్ ప్రాసెస్ మన పూల మొక్కలకి కూడా హెల్దీ న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ కావాలి అంటే రెగ్యులర్గా మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ అనేవి అందించాలి. అందులో హెవీ ఫీడింగ్ అండ్ మనం ఇన్స్టెంట్గా ఇచ్చే కషాయాలు, టానిక్స్ ఇవన్నీ కూడా టైం టు టైం అందించేయాలి. చూసారు కదా, అండ్ మనం స్టార్టింగ్ మీరు చూసారు, అండ్ ఇప్పుడు వీటి యొక్క వాటర్ అనేది మీరు చూడొచ్చు, ఈ జిగట పదార్థం. ఇప్పుడు నేను మన మొక్కలు ఎన్నైతే ఉన్నాయో అన్ని మొక్కల వాటర్ క్వాంటిటీ తీసేసుకొని ఇందులో ఇది యాడ్ చేసేస్తాను.
సో నేను ఇక్కడ 10 లీటర్ల నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. అండ్ ఇదిగోండి మనం మ్యాష్ చేసేసుకున్న స్పెషల్ టానిక్. సో హాఫ్ తీసేసుకుంటాను ఇందులో, ఎందుకంటే మిగతా 10 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది నేను వేరే కుండీలకు కూడా అందించాలి. మనము మన దగ్గర చిన్న టబ్ ఉంది కాబట్టి మనం ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఒకటేసారి పెద్ద బకెట్ అందుబాటులో ఉన్నప్పుడు మొత్తం అనేది తీసేసుకోవచ్చు. సో ఇదిగోండి దీనిలో యాడ్ చేస్తాను. ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకుందాము దీన్ని. కింద వరకు అది పూర్తిగా మిక్స్ అవ్వాలి. అండ్ మిగిలిన క్వాంటిటీ ఆఫ్ టానిక్ మొత్తాన్ని కూడా సేమ్ 10 లీటర్ల వాటర్లో యాడ్ చేసేసుకొని మిగతా మొక్కలకి అందించేసుకుందాం. అండ్ క్వాంటిటీ కూడా మీరు చూడొచ్చు, ఇంతే క్వాంటిటీ మనం తీసేసుకుంటున్నాము, ఎక్కువ కూడా అవసరం లేదు. సో అది పూర్తిగా పీల్ చేసుకోవాలి. ఇలానే మనం అన్నిటికీ అందించేసుకుందాము. చూస్తున్నారు కదా, సో వాటర్ అంతా కూడా పూర్తిగా పీల్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇలా మనము అన్ని మొక్కలకి అందించేసుకుందాము. మీరు ఇక్కడ చూడొచ్చండి, ప్రతి చిన్న చిన్న స్టెమ్స్కి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉండడం. ఇదిగోండి, నేను మీరు ఇక్కడ కూడా చూడొచ్చు. సో మన ఫ్లేవర్ చూసారా ఎంత మంచి రంగులో ఉందో. సో బయట ఇంకా మనకి మంచి కలర్ అనేది కనిపిస్తుంది. సో వీడియోలో అయితే కొంచెం లైట్గా కనిపిస్తుంది. సో చూసారా, మనకి ఇక్కడ ఈ స్టెమ్స్కి కూడా మీరు మొగ్గలు చూడొచ్చు. అండ్ డే ఆఫ్టర్ టుమారో మనకి ఇవి ఫ్లవర్స్లా మారడం జరుగుతాయి. సో దీనికి ఇంకా 2 డేస్ టైం ఉంది ఇలా ఫ్లేవర్లా మారడానికి. చూసారా ఎంత అందంగా ఉందో. సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసి మీతో కలుస్తాను.
అన్ని మొక్కలకి వాటరింగ్ ప్రాసెస్ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనము టుమారోకి వచ్చే మొగ్గలు చూసేసుకుందాం. ప్లస్ ఇంకా మనకి రెక్క మందారాలు మీరు స్టార్టింగ్ చూసారు, పెద్ద ఫ్లవర్స్, హైబ్రిడ్ ఫ్లవర్స్ అవన్నీ కూడా. సో ఇది కూడా hybrid flower, yellow colour. So examples అన్నీ కూడా మీరు మన ఛానల్లో అండ్ మన వీడియోస్లో అన్నిట్లో చూడొచ్చండి. ఏదైతే మొక్క కొలాప్స్ అవుతుందో వాటిని హెల్దీ గ్రోత్ చేసుకోవడం అదంతా కూడా మీరు ప్రతి ఒక్క వీడియోలో కూడా చూడొచ్చు, సరేనా? సో ఇదిగోండి మనకి రెడ్ కలర్ చాలా బాగుంది కదా. అండ్ మన రెక్క మందారాలు చూసుకుందాము. సో చూసారా ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. అండ్ కింద కూడా మీరు చూడొచ్చు. అండ్ పింక్ బ్యాక్ సైడ్ ఉంది, పింక్ ఈ డబల్ ఫ్లవర్ మందారాలు మొగ్గలు ఇవన్నీ కూడా. సో ఇక్కడ వచ్చి గులాబీ చూడండి ఎంత మంచి రంగులో ఉందో. అండ్ ఇవన్నీ మొగ్గలు. సో ఇది కూడా మనకి టుమారోకి వచ్చే మొగ్గ. అండ్ గ్రీనరీ మీరు చూడొచ్చు, ఇదంతా గ్రీనరీ ఇంత మంచిగా వస్తుంది అంటే మన వెజిటేబుల్ వేస్టేజెసే దానికి కారణం. ఆ వేస్టేజెస్ నుంచి ఇది ఇంత హెల్దీగా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది ప్రతి మొక్క అనేది. సో లీవ్స్ అనేవి చాలా పెద్ద సైజులో అదంతా కూడా వస్తా. సో మీరు ఈ ఎల్లో మందారం లీవ్స్ కూడా చూడొచ్చు. సో ఫ్లేవర్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఫెర్టిలైజర్ కమ్ కషాయం కమ్ టానిక్ ఇది. సో ఇది మీరు తప్పకుండా యూజ్ చేయండి. ఈ ఒక్క వీడియోలో చూపించే కషాయం అనే కాదండి, ప్రతి ఒక్క వీడియోలో నేను చూపించే ఆర్గానిక్ వెజిటేబుల్ వేస్టేజెస్ నుంచి ప్రిపేర్ చేసిన కషాయాలు, పెస్టిసైడ్స్ అండ్ ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మీరు ప్రతిదీ కూడా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇలాంటి అందాలనేవి మీరు మీ చిన్ని నందనవనంలో చూసేసుకోవడం జరుగుతుంది. అండ్ ప్రతి వీడియోలో కూడా ఈ మాట నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు గ్రోత్ అవ్వాలి అంటే మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఇంకా ఉన్నట్లయితే ఎవరైతే, సో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మళ్ళీ కలుద్దాం.